ఈరోజు మన వీడియోలో 2025 టీచర్స్ ట్రాన్స్ఫర్స్కి సంబంధించి ఆల్రెడీ ఆన్లైన్లో Submit చేసినటువంటి అప్లికేషన్ని పీడిఎఫ్లోకి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఆల్రెడీ మనం మన యొక్క ట్రాన్స్ఫర్ అప్లికేషన్ని Submit చేసిన తర్వాత దాన్ని పీడిఎఫ్ కాపీ డౌన్లోడ్ చేసుకుని ఒక 2 సెట్స్ కన్సర్న్ డిడిఓ గారికి ఇవ్వాల్సి ఉంటుంది. మనం సైన్ చేసి దాన్ని Submit చేసినటువంటి దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఇందుకు సంబంధించినటువంటి లింక్ కోసం మీరు గూగుల్లో EDU info for all అని చెప్పేసి టైప్ చేయంగానే మీకు ఇలా కనబడుతుంది. eduinfoforall.com అని చెప్పేసి దీని మీద అలా ప్రెస్ చేయంగానే మీకు eduinfoforall.com website open అవుతుంది. ఇందులో టీచర్ కార్నర్ అని చెప్పేసి ఉంది. ఈ టీచర్ కార్నర్ని సెలెక్ట్ చేసుకుని కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే దానిలో ఫస్ట్ లేటెస్ట్గా ఉన్నటువంటి first icon AP teachers transfers official online vacancy download అని చెప్పేసి ఉంది. దాన్ని కొంచెం కిందకి అలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ ఆన్లైన్ సబ్మిటెడ్ అప్లికేషన్కి సంబంధించినటువంటి లింక్ ఉంది. ఈ లింక్ మీద ప్రెస్ చేసి డైరెక్ట్గా మీరు Submit చేసినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ని మనం పీడిఎఫ్లోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మనం ఇవ్వాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి కన్సర్న్ టీచర్ యొక్క ట్రెజరీ ఐడి ఎంటర్ చేయాలి. Next date of birth enter చేయాలి. ఇక్కడ కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అనే దాని మీద మనం క్లిక్ చేయాలి. మన డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గెట్ ఓటీపీ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత మనకి మొబైల్ నెంబర్కి వన్ టైం పాస్వర్డ్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి ఆ వన్ టైం పాస్వర్డ్ని మనం ఇక్కడ ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి గెట్ డీటెయిల్స్ అని చెప్పేసి మన కింద ఆప్షన్ ఉంది. ఈ గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ఇక్కడ మన సబ్మిటెడ్ అప్లికేషన్కి సంబంధించినటువంటి ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి ఇక్కడ మనకు కనపడుతుంది. ఇక్కడ దీనిలో వచ్చేసరికి మన డీటెయిల్స్తో పాటు your application has been submitted అని చెప్పేసి కనపడుతుంది. ఇక్కడ డౌన్లోడ్ అప్లికేషన్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. ఈ డౌన్లోడ్ అప్లికేషన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే మన అప్లికేషన్ అనేది డౌన్లోడ్ అవుతుంది. మీరు దీన్ని ప్రింట్అవుట్ తీసుకుని ఒక 2 కాపీలు కన్సర్న్ డిడిఓ గారికి ఇవ్వచ్చు. అట్లాగే సేమ్ దీన్ని డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను.
ఇది డైరెక్ట్గా ఉన్నటువంటి అఫీషియల్ వెబ్సైట్ పోర్టల్. దీనిలో వచ్చేసరికి మీకు ఇక్కడ కొంచెం కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ డౌన్లోడ్స్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది మనకి. ఈ డౌన్లోడ్స్ అని డౌన్లోడ్ సబ్మిట్ అప్లికేషన్ అని చెప్పేసి ఐకాన్ ఉంది. దీని మీద క్లిక్ చేస్తే ఇందాక నేను మీకు లింక్లో ఇచ్చినటువంటి ఈ పేజీకి డైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. సో డైరెక్ట్గా నేను ఇచ్చినటువంటి వెబ్సైట్లో నుంచి లింక్ క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకునే లింక్కి వస్తారు. లేదా అఫీషియల్ వెబ్సైట్లో మెయిన్ పేజీలో ఉన్నటువంటి డౌన్లోడ్స్లో డౌన్లోడ్ సబ్మిటెడ్ అప్లికేషన్ అనే ఐకాన్ మీద ప్రెస్ చేసైనా సరే మీరు మీ సబ్మిట్ చేసినటువంటి అప్లికేషన్ని ప్రింట్అవుట్ తీసుకోవచ్చు.